Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అవి వేసవి కాలం సెలవులు. పిల్లలమందరము ఆడుకుని అలసిపోయి కాసేపు అలా కూర్చుని కథలు చెప్పుకుందామని అనుకోగానే నేను ముందు చెప్తాను, నేను ముందు చెప్తాను అని పోటీ పడసాగాము. ఇంతకీ అందరము పోటీ పడి చెప్పాలనుకునేది ఒకే ఒక కథ. అదేమిటంటే, అనగనగా ఒక రాజుకి ఇద్దరు భార్యలు. పెద్ద భార్యకి ఒక వెంట్రుక, చిన్న భార్యకు రెండు వెంట్రుకలు. వాళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉన్నట్లు ఉండేవారు. రాజుగారి పెద్ద భార్య చాలా మంచిది. కానీ రాజుగారి చిన్న భార్యకు మాత్రం కాస్త ఈర్ష్య ఎక్కువ. ఎంతసేపు పెద్ద భార్యను చూసి ఈర్ష్య పడుతూనే ఉండేది. ఎలాగైనా సరే అక్కను ఈ రాజ్యంలో నుంచి పంపించేయాలి, అప్పుడు నేనొక్కదాన్ని ఈ రాజ్యానికి రాణినవుతాను అని అనుకుని, మహారాజా, అక్కకి ఒక్క వెంట్రుకే కదా, నాకైతే రెండు వెంట్రుకలు, అందుకే ఆమెని రాజ్యంలో నుంచి పంపించేసేయండి అని మహారాజుగారితో చెప్పింది రెండో భార్య. రాజుగారు రెండో భార్య మాట విని మొదటి భార్యని రాజ్యంలో నుంచి గెంటేశారు. అయ్యో, నేనిప్పుడు ఏం చెయ్యాలి, నేనెక్కడికి వెళ్ళాలి అని బాధపడసాగింది మొదటి భార్య. అలా బాధపడుతూ ఉండగా పేదరాశి పెద్దమ్మ గుర్తుకు వచ్చింది. ఆ, అడవిలో ఉన్న పేదరాశి పెద్దమ్మ వద్దకు వెళతాను, ఆవిడే నా బాధ తీరుస్తుంది అని అనుకుని అడవికి బయలుదేరింది పెద్ద భార్య. అలా అడవిలో వెళుతూ ఉండగా మొదట కొన్ని చీమలు ఎదురయ్యాయి. అమ్మా, మాకు ఆకలిగా ఉంది, కొంచెం పంచదార పెట్టవు? నువ్విప్పుడు పెడితే నువ్వు తిరిగి వచ్చేటప్పుడు నీకు బోళ్ళంత పంచదార ఇస్తామమ్మా అన్నవి ఆ చీమలు. ఆకలిగా ఉందా? సరే, ఇక్కడే ఉండండి, నేను ఊళ్ళోకి వెళ్ళి పంచదార తీసుకువస్తానే అంటూ గబగబా ఊళ్ళోకి వెళ్ళి కాస్త పంచదార తీసుకువచ్చి చీమలకు పెట్టింది పెద్ద భార్య. పెట్టి అక్కడి నుంచి ముందుకు కదిలింది. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక ఆవు ఎదురయ్యి, అమ్మా, నాకు కాస్త దాహంగా ఉంది, నీళ్లు పెట్టవు? నువ్వు గనక నాకు ఇప్పుడు నీళ్లు ఇస్తే నువ్వు తిరిగి వచ్చేటప్పుడు నీకు పాలిస్తాను అంది ఆ ఆవు. నీకు దాహంగా ఉందా? సరే, ఇక్కడే ఉండు, నేను ఊళ్ళోకి వెళ్ళి నీళ్లు తీసుకువస్తానే అని శ్రమ అని అనుకోకుండా ఊళ్ళోకి వెళ్ళి నీళ్లు తీసుకువచ్చి ఆవు ముందు పెట్టింది. ఆవు నీళ్లు తాగిన తరువాత మరలా ముందుకి నడవటం మొదలుపెట్టింది. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత ఒక గులాబీ మొక్క ఎదురయ్యి, అమ్మా, నేను ఎండిపోతున్నాను, కానీ కాస్త నీళ్లు పొయ్యవా? నువ్వు తిరిగి వచ్చేటప్పుడు నీకు బోల్డన్ని పువ్వులు ఇస్తాను అంది ఆ గులాబీ మొక్క. పెద్ద భార్య చుట్టూ చూసింది. దూరంగా ఒక చోట చిన్న గుంటలాగా ఉండి అందులో నీళ్లు ఉన్నాయి. గబగబా అక్కడికి వెళ్ళి దోసిళ్లతో నీళ్లు తీసుకువచ్చి మొక్కకు పోసి మరలా ముందుకు నడవటం మొదలుపెట్టింది. అలా కొంత దూరం వెళ్ళేసరికి పేదరాశి పెద్దమ్మ ఇల్లు కనిపించింది. గబగబా ఆమె దగ్గరకు వెళ్ళి తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకుంది. అమ్మా, నువ్వేమీ బాధపడకు. దగ్గర్లో ఒక నది ఉంది. ఆ నదిలో మూడంటే మూడేసార్లు మునిగిరా, నీ కష్టమంతా తీరిపోతుంది, సరేనా? అయితే నువ్వు తిరిగి వచ్చిన తరువాత వేసుకోవడానికి కొత్త బట్టలు పెట్టనా, పాత బట్టలు పెట్టనా అని అడిగింది పేదరాశి పెద్దమ్మ. నాకు పాతవి చాలు అంది పెద్ద భార్య. అయితే నువ్వు తినడానికి పంచభక్ష పరవాన్నాలు వండనా, లేదంటే నేను తినేది పెడితే సరిపోతుందా? ఎందుకంటే నువ్వు మహారాణివి కదా అని అడిగింది పేదరాశి పెద్దమ్మ. నువ్వు తినేది చాలమ్మా, నా కోసం ఇంకేమీ వండకు అంది పెద్ద భార్య. అయితే నువ్వు త్వరగా నదికి వెళ్ళి మూడంటే మూడు సార్లు మునిగిరా, గుర్తుంచుకో, మూడంటే మూడే సార్లు మునిగిరా అని చెప్పింది పేదరాశి పెద్దమ్మ. అలాగే పెద్దమ్మ అంటూ గబగబా నదికి వెళ్ళి మూడంటే మూడు సార్లు మునిగి నదిలో నుంచి బయటకు వచ్చింది పెద్ద భార్య. అంతే, ఆమెకు పెద్ద జడ వచ్చేసింది. ఆనందంగా పేదరాశి పెద్దమ్మ వద్దకు వచ్చింది పెద్ద భార్య. పెద్దమ్మ, నాకు పెద్ద జడ వచ్చేసింది, ఇక నన్ను నా భర్త ఇంటికి రానిస్తాడు అంటూ ఆనందంగా చెప్పింది పెద్ద భార్య. సరే తల్లి, ఈ బట్టలు వేసుకుని త్వరగా రా అంటూ కొత్త బట్టలు ఇచ్చింది పేదరాశి పెద్దమ్మ. ఎంతో ఆనందంగా వాటిని వేసుకుని వచ్చింది పెద్ద భార్య. ఆమె తినే అన్నం కాకుండా పంచభక్ష పరవాన్నాలు పెట్టింది పేదరాశి పెద్దమ్మ. రాజుగారి పెద్ద భార్య గబగబా భోంచేసి పేదరాశి పెద్దమ్మకు ధన్యవాదాలు తెలుపుకుని ఆనందంగా రాజ్యానికి బయలుదేరింది. అలా వస్తూ ఉండగా మొదట గులాబీ మొక్క ఎదురయ్యింది. చెట్టు నిండుగా గులాబీ పువ్వులు పూసి ఉన్నాయి. అమ్మా, ఈ పూలు కోసుకుని పెట్టుకో తల్లో అంటూ గులాబీ మొక్క చెప్పింది. ఆనందంగా ఆ పూలు కోసుకుని జడలో అందంగా పెట్టుకుని ముందుకు కదిలింది పెద్ద భార్య.
అలా కొంత దూరం వెళ్ళిన తరువాత ఆవు ఎదురయ్యి, అమ్మా, నీకు కావలసినన్ని పాలు తీసుకో అని చెప్పింది. గబగబా పెద్ద భార్య పాలు తీసుకుని ముందుకు నడవసాగింది. అలా కొంత దూరం వచ్చిన తరువాత చీమలు ఎదురయ్యి, నీకోసమే ఎదురు చూస్తున్నామమ్మా, నీకు ఎంత పంచదార కావాలో అంత పంచదార తీసుకో అంటూ పంచదార రాశిని చూపించాయి చీమలు. రాజుగారి పెద్ద భార్య పంచదార తీసుకుని పాయసం చేసుకుని రాజుగారి వద్దకు వచ్చింది. రాజుగారు మహారాణి గారిని చూసి ఆశ్చర్యపోతూ, ఏంటి నీకింత పెద్ద జడ ఎలా వచ్చింది అంటూ ఆవిడ ఇచ్చిన పాయసాన్ని తిని, మహా అద్భుతం, ఇలాంటి పాయసం నేనెప్పుడూ తినలేదు, నాకు రోజూ ఇలాంటి పాయసం వండి పెడతావా అంటూ మహారాణి గారిని రాజ్యంలోనికి రానిచ్చారు మహారాజుగారు. మహారాజా, నాకు పెద్ద జడ వచ్చింది కదా, మరి చిన్న భార్యకు రెండు వెంట్రుకలే ఉన్నాయి, ఆమెను పంపించేయండి అంది పెద్ద భార్య. అవును కదూ అంటూ చిన్న భార్యని రాజ్యంలో నుంచి వెళ్ళగొట్టేశారు రాజుగారు. నేను కూడా అక్కలాగా పేదరాశి పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి అక్క కంటే బారు జడను తెచ్చుకుని అప్పుడు అక్కని రాజ్యంలో నుంచి వెళ్ళగొడతాను అని అనుకుని అడవికి బయలుదేరింది చిన్న భార్య. అడవిలో కొంత దూరం వెళ్ళిన తరువాత చీమలు ఎదురయ్యాయి. అమ్మా, ఆకలిగా ఉంది, కాస్త పంచదార పెట్టవు, తిరిగి నువ్వు వచ్చేటప్పుడు నీకు బోల్డంత పంచదార ఇస్తాము అన్నాయి ఆ చీమలు. ఏంటి, మీ ఆకలి తీర్చడం కోసం నేను ఊళ్ళోకి వెళ్ళి పంచదార తీసుకురావాలా? అలా వెళ్ళి వస్తే నాకు ఆలస్యమైపోతుంది, నేను త్వరగా వెళ్ళి పెద్ద జడ తెచ్చుకోవాలి అని అనుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది చిన్న భార్య. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత ఒక ఆవు ఎదురయ్యింది. అమ్మా, నాకు దాహంగా ఉంది, నీళ్లు పెట్టవు, నువ్వు వచ్చేటప్పుడు నీకు కొన్ని పాలు ఇస్తాను అంది ఆ ఆవు. నీ పాలు ఎవరికి కావాలి? నీకోసం ఇప్పుడు నేను నీళ్లు మోసుకురావాలా? అసలే నేను త్వరగా వెళ్ళి పెద్ద జడ తెచ్చుకోవాలనుకుంటున్నాను, ఇలాంటి పనులేమీ నేను చెయ్యను అని అనుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది చిన్న భార్య. అలా కొంత దూరం నడిచిన తరువాత గులాబీ మొక్క కనిపించి, అమ్మా, నేను ఎండిపోతున్నాను, కాస్త నీళ్లు పొయ్యవా? నువ్వు తిరిగి వచ్చేటప్పుడు నీకు బోల్డన్ని పువ్వులు ఇస్తాను అంది గులాబీ మొక్క. నేను త్వరగా వెళ్ళి పెద్ద జడ తెచ్చుకుని పెద్ద భార్యను రాజ్యంలో నుంచి గెంటేయాలని చూస్తుంటే నువ్వు నీళ్లు పోయమంటావా? నాకు కావాల్సింది నీ పువ్వులు కాదు, ఆ పెద్ద భార్య రాజ్యంలో నుంచి వెళ్ళిపోవటం అని అనుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది చిన్న భార్య. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత పేదరాశి పెద్దమ్మ ఇల్లు కనిపించింది. గబగబా ఆమె దగ్గరకు వెళ్ళి తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పింది చిన్న భార్య.
సరే తల్లి, దగ్గర్లో ఉన్న నదికి వెళ్ళి 3 సార్లు మునిగిరా. మూడంటే మూడే సార్లు మునిగిరా. నువ్వు తిరిగి వచ్చేసరికి నీకోసం బట్టలు ఉంచుతాను. అయితే నీకు కొత్త బట్టలు కావాలా, పాత బట్టలు కావాలా అని అడిగింది పేదరాశి పెద్దమ్మ. నేను మహారాణిని, నాకు కొత్త బట్టలే కావాలి అని అడిగింది రాజుగారి చిన్న భార్య. అయితే నువ్వు తినడానికి పంచభక్ష పరమాన్నాలు తయారు చేయనా, లేదంటే నేను తినేదే తింటావా అని అడిగింది పేదరాశి పెద్దమ్మ. నేను మహారాణిని, నువ్వు తినేది ఎలా తింటాను? నా కోసం పంచభక్ష పరమాన్నాలు తయారు చేయండి అని చెప్పింది చిన్న భార్య. సరే తల్లి, అయితే నువ్వు త్వరగా నదికి వెళ్ళిరా, మూడంటే మూడేసార్లు మునిగిరా, ఇంకెక్కువ మునగొద్దు అని చెప్పింది పేదరాశి పెద్దమ్మ. ఆ సరే సరే అంటూ నదికి వెళ్ళి నదిలో దిగి 3 సార్లు మునిగి, అక్క 3 సార్లు మునిగితేనే అంత పెద్ద జడొచ్చింది, నేను నాలుగోసారి కూడా మునిగితే అక్క కంటే ఇంకా పెద్ద జడొస్తుంది, అప్పుడు రాజుగారు నన్నుంచుకుని అక్కని వెళ్ళగొట్టేస్తారు అని అనుకుని ఇంకోసారి నీళ్లల్లో మునిగి పైకి వచ్చి చూసుకునేసరికి ఆ ఉన్న 2 వెంట్రుకలు ఊడిపోయాయి. అదేంటి, అక్కకేమో బారు జడొచ్చింది, నాకేమో ఉన్న 2 వెంట్రుకలు ఊడిపోయాయి అని బాధపడుతూ పేదరాశి పెద్దమ్మ వద్దకు వచ్చి, పెద్దమ్మ నువ్వేమని చెప్పావు? నీళ్లలో మునిగితే పెద్ద జడొస్తుందని చెప్పావు, కానీ చూడు ఉన్న 2 వెంట్రుకలు ఊడిపోయాయి, అయినా అక్కకు జడొచ్చింది, నాకెందుకు రాలేదు, నువ్వు మోసం చేశావు అంటూ బాధపడసాగింది చిన్న భార్య. నేనేమి నిన్ను మోసం చేయలేదు తల్లి, నీకు చెప్తూనే ఉన్నానా మూడంటే 3 సార్లే మునిగిరా అని, కానీ నువ్వు నాలుగోసారి కూడా మునిగొచ్చినట్టున్నావు, అందుకే ఉన్న వెంట్రుకలన్నీ ఊడిపోయాయి అని చెప్పింది పేదరాశి పెద్దమ్మ. ఆ అవును, నాలుగోసారి కూడా మునిగాను అని బాధపడుతూ, సర్లే ఆ కొత్త బట్టలన్నా ఇవ్వు, అవి వేసుకుంటే కాస్త అందంగా ఉంటాను అంది రాజుగారి చిన్న భార్య. పాత బట్టలు ఇచ్చి తను తినే అన్నం పెట్టింది పేదరాశి పెద్దమ్మ. ఇదేంటి పెద్దమ్మ, నాకు పాత బట్టలు ఇచ్చావు, అదీను నువ్వు తినే అన్నం పెట్టావు అని బాధగా అడిగింది చిన్న భార్య. నీలాంటి అత్యాస పరులకు ఇలాగే చేస్తాను, ఇక నువ్వు వెళ్ళిరా అంది పేదరాశి పెద్దమ్మ. ఇక చేసేది లేక బాధతో తిరిగి రాజ్యానికి బయలుదేరింది చిన్న భార్య. అలా వస్తూ ఉండగా గులాబీ మొక్క నిండుగా పూలతో కనిపించింది. సరే, ఈ పూలన్నా కోసుకుని రాజుగారికి బహుమతిగా తీసుకువెళతాను అని అనుకుంటూ ఆ గులాబీ మొక్క వద్దకు వచ్చి పూలను కొయ్యబోయింది. నాకు కాస్త నీళ్లు పొయ్యమంటే పొయ్యలేదు గాని నా పూలు మాత్రం నీకు కావాలా అని తిడుతూ తన ముళ్లతో చిన్న భార్యను కొట్టసాగింది గులాబీ మొక్క. ఆ ముళ్ళు గీరుకుని ఒళ్ళంతా రక్తం రావడం మొదలయ్యింది చిన్న భార్యకి. అది తట్టుకోలేక బాధగా ముందుకు నడవసాగింది. అలా కొంత దూరం వెళ్లేసరికి ఆవు ఎదురయ్యింది. కనీసం ఆవు పాలన్నా తీసుకుని వెళ్ళి రాజుగారికి పాయసం చేసి పెడతాను, అది తిని కనీసం నన్ను రాజ్యంలో అయినా ఉండనిస్తారు అని అనుకుని గబగబా పాలు తీయబోయింది. ఏంటి, నువ్వు నాకు దాహంగా ఉందంటే నీళ్లు పెట్టలేదు గాని నా పాలు కావాలా అని కాళ్లతో ఎగిరెగిరి తన్నింది ఆవు. ఆ దెబ్బలు తిని తట్టుకోలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది చిన్న భార్య. అలా కాస్త ముందుకు వచ్చేసరికి చీమలు ఎదురయ్యాయి. చీమల ప్రక్కన పంచదార రాశి కనిపించింది. అమ్మా, నా ఒంటి మీద దెబ్బలతో ఇక నేను ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేను. నేను వెళ్ళాలంటే కాస్త నా పొట్టలో ఏదో ఒకటి పడాలి. ఈ పంచదారన్నా తింటే 2 అడుగులు ముందుకు వేయగలుగుతాను అని అనుకుంటూ ఆ పంచదార తినబోయింది చిన్న భార్య. మాకు ఆకలిగా ఉంది, కాస్త పంచదార పెట్టమంటే పెట్టలేదు గాని ఇప్పుడైతే మా పంచదార తిందామనుకుంటున్నావా, రారా అని చీమలన్నీ చిన్న భార్యను కుట్టసాగాయి. అది తట్టుకోలేక చిన్న భార్య ప్రాణాలను విడిచేసింది. ఆ తరువాత రాజుగారు పెద్ద భార్య ఎంతో ఆనందంగా జీవించారు అని కథ చెప్పటం అయిపోయిన తరువాత, చూశావా చెల్లి, వాళ్ళ అక్క మీద అసూయ పడినందుకే చిన్న భార్య చనిపోయింది, అందుకే మనం ఎవరిని చూసి అసూయ పడకూడదు అని ఒకరు. అవునక్క, అసూయ పడకూడదు, అలాగే ఇతరులకు సాయం చేయాలి. మనం సాయం చేస్తే ఆ సాయం తిరిగి మనకు ఏదో ఒక రూపంలో మరలా వస్తుంది. చూడు, పెద్ద భార్య అందరికీ సాయం చేయబట్టేగా ఆవిడకు మంచి పాయసం వచ్చింది అని ఇంకొకరు. అవును తమ్ముడు, నువ్వు చెప్పింది నిజమే, అలాగే మనం ఎప్పుడూ అత్యాశ పడకూడదు. అలా అత్యాశ పడబట్టేగా చిన్న భార్యకు ఉన్న 2 వెంట్రుకలు ఊడిపోయాయి అని ఇంకొకరు. అవునన్నా, అలాగే మనకు దేవుడు కనిపించి మీకేం కావాలి అని అడిగితే మనం కొంచెమే అడుగుదాం, అప్పుడు దేవుడు ఎక్కువ ఇస్తాడు, ఎలాగంటే పేదరాశి పెద్దమ్మ ఇచ్చినట్లే అని ఇంకొకరు. అవునవును, ఒకవేళ నిజంగా దేవుడు కనిపించి మీకు కొన్ని మిఠాయిలు కావాలా ఎక్కువ మిఠాయిలు కావాలా అని అడిగితే మనం కొంచెం మిఠాయిలే కావాలని అడుగుదాం, అప్పుడు దేవుడు మనకి బోల్డన్ని మిఠాయిలు ఇస్తాడు అని మేమందరము కాసేపు ఏవేవో మాట్లాడుకుని మరలా ఆడుకోవడానికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. ఇవన్నీ మా చిన్నప్పటి జ్ఞాపకాలు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.